పేరు పేరున మా మీడియా పత్రికా సోదరులకి ఇక్కడికి విచ్చేసిన పార్టీ కుటుంబ సభ్యులందరూ కూడా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. ఒకే ఒకటి, ఈరోజు రాష్ట్రంలో ప్రతి ఒక్కరికి కూడా ఈవేళ వారింటికే ఈవేళ తలుపు తట్టి ప్రభుత్వ సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాలు ప్రతి వాడ వాడ ఈరోజు తీసుకుని వెళ్తున్న ఘనత జగన్మోహన్ రెడ్డి గారిది. ఈవేళ జగన్ అనేది ఒక్కటే నియమం, ఎవరైతే పేదవారు ఉన్నారో, ఎవరైతే వారు మధ్యతరగతి ఉన్నారో, ఎవరైతే ఈరోజు వారికి సంపూర్ణమైన విద్య, ఆరోగ్యం, సంక్షేమం అందాలి, ఆ ప్రాంతం సమగ్రంగా అభివృద్ధి చెందాలి అని మరి మేనిఫెస్టోలో కూడా పెట్టిన ప్రతి కార్యక్రమం కూడా ప్రతి కుటుంబానికి వాలంటరీ వ్యవస్థ అందించడమే కాకుండా మరి మీ అందరికీ కూడా కోరుతున్నాను, మన ఉత్తరాంధ్ర వెనుకబాటుతనం పోవాలంటే ప్రధానంగా ఏదైతే వీరు మేనిఫెస్టోలో పెట్టారో పరిపాలనా రాజధానిగా విశాఖపట్నం తీసుకురావడం కూడా ఒక ప్రధానమైన అంశంగా ఉంది. పరిపాలనా రాజధాని వస్తేనే ఏదైతే విజన్ విశాఖతో 1,00,000 కోట్లతో ఈ ప్రాంత డెవలప్మెంట్లు ఏవైతే మనకు పోర్ట్లు, ఫిషింగ్ హార్బర్స్, 17 మెడికల్ కాలేజీలు, ఈవేళ ఫ్లైఓవర్లు, IT SEZ లాంటి దాన్ని కూడా తీసుకొచ్చి దానికి అవసరమైన IT tower లాంటివి కూడా ఈవేళ కట్టి దానికి సంబంధించిన వాటితో పాటు ఈవేళ మనకు అన్ని విధాలుగా పూర్తి స్థాయిలో ఈ ప్రాంతాన్ని సమగ్రంగా అభివృద్ధి చెందడానికి ఈరోజు ముఖ్యమంత్రి గారు తీసుకున్న నిర్ణయం. దయచేసి మనందరి తాలూకా మన భవిష్యత్తు కాదు, మన పిల్లల పిల్లల భవిష్యత్తు బాగుండాలి, బంగారు బాట వేయాలి. ఈ రోజు గ్రోత్ హబ్ సిటీగా పిలువబడుతున్న విశాఖపట్నం మహానగరంగా మారాలి. ఈ ప్రాంత ప్రజలకు మరి వారి పిల్లల భవిష్యత్తుకు బంగారు బాట వేయాలి అంటే ఖచ్చితంగా ఈ రోజు జగన్మోహన్ రెడ్డి గారికి మద్దతు ఇవ్వాలి. జగన్మోహన్ రెడ్డి గారికి మద్దతు ఇవ్వాలంటే మీ అభిమానాన్ని అత్యధిక 24 గంటలు మీతో పాటు ఉండి వాసుపల్లి గణేష్ గారు ప్రతి ఒక్క సమస్య తెలుసుకొని ప్రజల్లో మమేకమే అర్ధరాత్రైనా అపరాత్రైనా నేనున్నానని వాసుపల్లి గణేష్ గారికి అఖండ మెజారిటీతో ప్రతి ఒక్కరూ ఫ్యాన్ గుర్తుపై ఓటేసి గెలిపించారని, పార్లమెంట్ లో మన సమస్యలు వాణిని వినిపించారంటే మీ ఆడపడుచుకి మరి గతంలో బొబ్బిలి విజయనగరం ఉండేటప్పుడు అనేక సమస్యలకి లేవనెత్తి వాటి సంబంధించి అన్ని చేయడం జరిగింది. ఈ రోజు నేరుగా మరి పుట్టినూరు కూడా సేవ చేసే భాగ్యాన్ని మీ ఆడపడుచుకి అక్క చెల్లెళ్ళందరూ అన్నదమ్ములందరూ కల్పించాలని, మా యువశక్తి అంతా ముందు కదిలి రావాలని మా కృష్ణ మహేష్ బాబు గారి ఫ్యాన్స్ మద్దతు తెలిపినందుకు వారి సవినయంగా హృదయపూర్వకంగా వారి కృతజ్ఞతలు తెలియజేస్తూ, తప్పనిసరిగా జగనన్న రాకతోనే విశాఖ పరిపాలన రాజధాని రాకతోనే విషన్ విశాఖతో డెవలప్మెంట్ అయితేనే మన ప్రాంతం వెనుకబాటుతనం పోవడంతో పాటు పరిశ్రమలు, యువతకు ఉపాధి అనేక విధాలుగా ఈరోజు మరొక మనది ఫైనాన్షియల్ గ్రోత్ హబ్ గా ఈ విశాఖపట్నం రాష్ట్రానికి దేశానికి తలమానికంగా ఏ విధంగా ఎదుగుతుందని దానికి మనందరం కదిలి వచ్చి తప్పనిసరిగా మీ ఝాన్సక్క కూడా ఫ్యాన్ గుర్తుపై రెండు ఓట్లు కూడా ఈ రోజు వాసుపల్లి గణేష్ గారికి మరి ఝాన్సక్కకి ఇవ్వమని మీ అందరికీ పేరు పేరున హృదయపూర్వకంగా కోరుతూ, మరి దానికి మనందరం సిద్ధంగా ఉన్నామా? సిద్ధమా? సిద్ధమా? అటువంటి ఈరోజు పెద్దలు రానున్న ఎన్నికల్లో ప్రస్తుత శాసనసభ్యులు దక్షిణ నియోజకవర్గానికి రేపు వైఎస్ఆర్సీపీ పార్టీ నుంచి పోటీ చేస్తున్న శాసనసభ్యులుగా పెద్దలు వాసుపల్లి గణేష్ గారు, వారికి అలాగే మీ ఆడపడుచు బొత్స ఝాన్సీ నేను మరి జగన్మోహన్ రెడ్డి గారి ఆశీస్సులతో విశాఖ ఎంపీగా పోటీ చేస్తున్నాను. మీ అందరి తాలూకా మద్దతు కోరుతూ మీ ముందుకు వచ్చినందుకు, మీరందరూ కూడా మద్దతు తెలిపినందుకు పేరు పేరున ముందుగా మీ అందరికీ మేమందరం కూడా పేరు పేరున పెద్దవారందరికీ నమస్కరిస్తూ చిన్నవారందరికీ వారందరికీ ఆశీస్సులు అందజేస్తున్నాను. అందరూ యూత్ కాబట్టి యూత్ మరింత దశ దిశగా ఉండాలి సమాజ భవిష్యత్తుకి అని చెప్పని ఈ సందర్భంగా ఇక్కడ విచ్చేసిన ముఖ్య అతిథులుగా విచ్చేసిన పెద్దలు, సోదరులు, రాష్ట్ర మైనార్టీ సెల్ అధ్యక్షులు పెద్దలు జాన్ వెస్లీ గారికి, అలాగే కృష్ణ గారి కృష్ణ అభిమానులైన మీ అందరికీ, దానిలో పెద్దలు అధ్యక్షులైన రాజుల వెంకట్రావు గారికి, పెద్దలు సోదరులకి, మరి అలాగే యువతకి ఈరోజు ప్రతి సినిమాలో కూడా ఒక ప్రత్యేకమైన మెసేజ్ని పంపిస్తున్న మహేష్ బాబు ఫ్యాన్స్ అందరికీ, మహేష్ బాబు ఫ్యాన్స్ అనగా బొత్త రావణ్ గారు, దొప్ప రావణ్ గారు, బీసీహెచ్ అప్పారావు గారు.